ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే మీరు ఎంత కష్టపడినా ధనవంతులు కాలేరు. ధనవంతులు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. మనం ప్రాక్టికల్గా ఆలోచించి చూస్తే ప్రపంచంలో ధనానికి మించింది ఏదీ లేదు. కానీ ధనం సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. అది ఎంత ఈజీగా అయితే రాదు. ప్రపంచంలో పేదరికం ఎందుకు ఉంటుంది? డబ్బు సంపాదించడమే అందరికీ లక్ష్యంగా మారింది. చాలామంది కష్టపడతారు, కానీ కష్టానికి ఫలితం తగినట్టు దొరకదు. చాలామంది కష్టపడినా తమ దారిద్ర్య బాధలు తమ నుండి విముక్తి పొందలేరు. మరి ఈ దారిద్ర్య బాధల నుండి విముక్తి పొందాలంటే ఎలా? అసలు ఈ కష్టాలు మనకే ఎందుకు వస్తాయి అని అందరికీ అనిపిస్తూ ఉంటుంది. మీకంటే తక్కువ చదువుకున్నవారు, మీకంటే తక్కువ తెలివైన వారు, మీకంటే ఎక్కువ సంపాదించి జీవితంలో హాయిగా ఉన్నత స్థాయిలో ఉంటారు. మీరు మాత్రం ఎప్పుడు అక్కడే 9 గంటల నుండి 6 గంటల వరకు ఉద్యోగం చేస్తూ వచ్చే డబ్బు సరిగ్గా తినడానికే సరిపోకుండా చాలీ చాలని ధనంతో జీవితాన్ని గడిపేస్తున్నారా? అసలు దానికి గల ముఖ్య కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? అసలు దానికి గల ముఖ్య కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? మీకు అదృష్టం లేకపోవడమే. మరి అదృష్టం ఉంటేనే కదా ఎక్కడైనా విజయం సొంతం అవుతుంది. మరి ఆ అదృష్టానికి ప్రభావితం చేసే అంశాలేంటి? అవును, అదృష్టానికి ప్రభావితం చేసే అంశాలు ఉంటాయి. మన చేతులారా మన అదృష్టాన్ని మనమే ప్రభావితం చేసుకుంటూ ఉంటాము. అసలు విషయానికి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం మన చుట్టుపక్కల ఉండే వస్తువులు మన అదృష్టానికి, మన ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తాయి. ఆ వస్తువులు మన ఇంట్లో ఉన్నట్లయితే మన పరిస్థితి తలకిందులుగా మారుతుంది. ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. ఇంట్లో పావురాలు ఉన్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితిని తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇంట్లో ఎప్పుడు పావురాలను పెంచరాదు. ఒకవేళ మీకు తెలియకుండా మీ ఇంట్లో పావురాలు గూళ్లను కనుక పెట్టినట్లయితే దాన్ని తొలగించండి. ఆ పావురానికి హాని తలపెట్టరాదు. దాన్ని తీసుకెళ్లి వేరే ఏదైనా చెట్టు పైన కానీ లేదా సురక్షిత ప్రదేశంలో కానీ వదిలిపెట్టాలి. అదొక్కటే కాదు, ఇంకా చాలా విషయాలు మన ఆర్థిక పరిస్థితులు ప్రభావితం చేస్తాయి. తేనె తెట్టు ఇంట్లో ఉన్నట్లయితే కూడా మనకు మంచిది కాదు. ఇంట్లో సాలెగూడు ఉన్నట్లయితే అది మీకు అకస్మాత్తుగా కలిగే నష్టాన్ని సూచిస్తుంది. అలాగే పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉన్నట్లయితే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. వాటిని వెంటనే పారేయాలి. గబ్బిలాలు మీరు ఉండే ప్రదేశంలో గబ్బిలాలు గనక ఉన్నట్లయితే అవి మీ ఇంట్లోనికి రానివ్వకుండా చూసుకోండి. అవి గనక మీ ఇంట్లోనికి వస్తే మరణం సూచకం. అలాగే మీ ఇంటి గోడలకి పెచ్చు రాలిపోయి ఉండటం, రంగు పోయినట్లు ఉండటం దురదృష్టానికి సూచిక. అలా ఉన్న ఇంటికి దరిద్ర దేవత ఆకర్షితురాలవుతుంది. కుళాయిలో నీళ్లు వృధాగా పోయినట్లయితే వాటితో పాటు మీ ఇంట్లోని అదృష్టం, ధనం కూడా పోతాయి. ఇంట్లో ఉండే పాత రిపీట్.
ఇంట్లో ఉండే పాత పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే వాటిని స్టోర్ రూమ్లో బంధించ. Repeat, store room. Okay, ఏడుంది?
పాత పనికిరాని ఇక్కడి నుంచి చెప్పాలి.
ఇంట్లో.
పాత పనికిరాని
పర్లేదు, ఇంట్లో అని చెప్తా, ఇంట్లో నుండి చెప్తా, నీకు ఈజీ అవుతుంది. ఇంట్లో ఉండే పాత పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే వాటిని స్టోర్ రూమ్లో భద్రపరచకుండా బయట పారే.
బయట పారేయడమే
అది బ్లూది తీసే, బ్లూ తీసే, వైట్ పెట్టు. రిపీట్. ఇంట్లో ఉండే పాత పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే వాటిని స్టోర్ రూమ్లో భద్రపరచకుండా బయట పారేయడము లేదా ఎవరికైనా ఇచ్చేయడము చెయ్యండి. పనికిరాని వస్తువులు ఇంట్లో రిపీట్.
ఉండకూడదు.
ఓకే, కిందికి తీసుకో. ఇంకా ఆ పనికిరాని వస్తువుల నుండి పైన పెట్టు. ఇంకా ఏడుంది? ఇంకా. ఇంట్లో దైవారాధన రోజు జరపాలి. అలా దైవారాధన జరిగే ఇంట్లో దారిద్ర్యం ఉండదు. అలాగే దేవుణ్ణి పూజించిన తర్వాత ఆ పూలు, ఆకులు అలాంటివి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పారేయాలి. అలాగే మీ ఇంటి ఆవరణలు కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అలా ఉన్నట్లయితే మీ ఇంటి దరిదాపుకు కూడా నెగిటివ్ ఎనర్జీ చేరదు. ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది మీ అదృష్టంలో వచ్చే మార్పులేంటో.